హనుమాన్ మూవీ టీము రామ మందిర ఓపెనింగ్ సందర్భంగా వాళ్ళ మూవీ కలెక్షన్లలో రెండు కోట్ల అరవై లక్షల వరకు సుమారుగా అయోధ్య రామ మందిరానికి డొనేట్ చేసిరంట. అది చాలా సంతోషకరమైన విషయము. ఈ విషయాన్ని నేను మీకు చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నా. భారతదేశంలో హనుమాన్ సంబంధించిన ఏదైనా సరే, మూవీ కానీ ఇంకేదైనా సరే, అది ఒక ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని రెండిటిని ప్రస్ఫుటంగా జనానికి చూపించే విధానము. చాలా అద్భుతమైన సినిమా, గొప్పగా ఉంది. ఈ సినిమాను అందరూ వెళ్ళి చూడండి, బాగుంది. వాళ్ళు రామ మందిరానికి డొనేట్ చేయడం అనేది వాళ్ళు చేసే గొప్ప కార్యంగా భావించవచ్చు. ఈ అయోధ్య రామ మందిరం ఇరవై రెండవ తారీఖు రోజున మంచి ముహూర్తంలోనే ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఇది చాలా శుభసూచకము. భారతదేశ అభివృద్ధికి ఇది గొప్ప అవకాశంలాగా భావించవచ్చు. మొట్టమొదటిసారిగా ఒక ప్రభుత్వమే ఇనిషియేట్ తీసుకొని ఒక ఆలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దడం అనేది గొప్ప విషయము. ఇది భారతదేశం గర్వించదగ్గ విషయము. మన దేశం యొక్క ఔన్నత్యాన్ని కాపాడడానికి చేసే ప్రయత్నంలాగా చెప్పొచ్చు. హిందువుగా జీవించు, హిందువుగా మరణించు అనే నినాదం అనేది దీనికి కరెక్ట్గా యాప్ట్ అయ్యింది. ఈ హనుమాన్ టీవీకి కూడా ఈ సందర్భంగా హనుమాన్ మూవీ టీంకి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. చా చాలా గొప్ప విషయము మీరు డొనేట్ చేయాలనుకోవడము రామ మందిరానికి. ఇంతకు మించిన శుభసూచకం లేదు. ప్రతి ఒక్కరిలో చైతన్యం రావాలి. అలాగే మన దేశంలో ధర్మాలను కాపాడుకుంటూ ధర్మబద్ధంగా ధర్మబద్ధమైన రాజకీయ వ్యవస్థ కోసం పోరాటం చేయాలి.